పీఎం కిసాన్ ద్వారా రైతులకు 22.77 కోట్ల ఆర్థిక సహాయం. ఘనంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమం. ఏలూరు జిల్లా కేఆర్పురం ఐటీడీఏ కార్యాలయంలో శనివారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ప్రాజెక్టు అధికారులతో పాటు మండల స్థాయి వ్యవసాయ శాఖ అధికారులు, రైతు సంఘాల ప్రతినిధులు, కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ అన్నదాత సుఖీభవ కింద 17 కోట్లు, అదేవిధంగా పిఎం కిసాన్ కింద 5.75 కోట్లు, టోటల్గా 22.77 కోట్ల రూపాయలు అందజేస్తున్నాం. గౌరవ శాసనసభ్యులు ట్రైకార్ చైర్మన్ గారు శ్రీనివాస్ గారి చేతుల మీదుగా.
కూటమి ఏర్పడి సంవత్సర కాలంలో రైతుల్ని ఏ విధంగా ఒక దేశానికి వెన్నుముక అని చెప్పడం కాదు, దేశానికి అన్నదాత లేకపోతే మన దేశ అభివృద్ధి లేదు. అలాగే మన ప్రాంతం ఎక్కడ కూడా సస్యశ్యామలంగా ఉండదు. కేవలం ఒక రైతు వల్లే ఈరోజు రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంది. అలాంటి రైతుని ఈరోజు ఎన్డీఏ కూటమి ఏ విధంగా ఆదరించుకొస్తుందో మీ అందరికీ తెలుసు. గతంలో ఏదైతే రైతు శ్రామిక పార్టీగా పిలువబడేటువంటి వైసీపీ పార్టీ గాలి వదిలేసినటువంటి రైతుల్ని రోజు మన ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రైతులందరికీ కూడా సబ్సిడీ రూపంలో కానీ, లేకపోతే పండించిన పంటకి సరైన గిట్టుబాటు ఇచ్చేటువంటి రూపంలో కానీ రైతుల్ని అనేక విధాలుగా ఆదుకుంటూ వస్తుంది. ఈరోజు కేవలం ఒక రైతునే ఎందుకంత దృష్టిలో పెట్టుకొని చేస్తుందంటే ఈరోజు రైతు వల్లే మనం అందరం కూడా బాగుంటామని ఈరోజు మనం అందరం చెప్పుకోవచ్చు. అలాగే ఈ కార్యక్రమానికి, అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి సుమారు మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి 7 మండలాలు 22 కోట్ల 77 లక్షల రూపాయలు ఈరోజు విడుదల చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇలాగా ఇంత డబ్బుల్ని మనం పంటకి చేయూతగా ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. నేను కూడా ఒక రైతుగా చాలా సంతోషపడుతున్నాను. ఇలాంటివి కేవలం ఒక ఎన్డీఏ కూటమి నుంచి మాత్రమే సాధ్యం అని మనందరం కూడా గర్వంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రభుత్వం రైతుల కోసం చేసినటువంటి కార్యక్రమాలు మీ అందరికి కూడా పాంప్లెట్స్ ఇస్తారు. ఒకసారి అందరూ కూడా ఒకసారి పాంప్లెట్స్ అందరికి ఇవ్వండి.
పాంప్లెట్స్ కూడా ఒకసారి చూడండి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా రైతుల్ని చేయూతనిచ్చి ముందుకు నడిపించిందో, ఉత్తమ సాగునీటి యాజమాన్యంతో ఈరోజు నియోజకవర్గాల వారీగా నీటి సంఘాలు ఏర్పాటు చేసి ఆ నీటి సంఘాల ద్వారా చెరువుల్ని డెవలప్మెంట్ చేసే విధంగా, దాని ద్వారా ఆయకట్టులో ఉన్నటువంటి అనేక వేల ఎకరాలకి సాగునీరు అందించే విధానం, అలాగే 90% సబ్సిడీ రూపంలో ఈరోజు ప్రతి ఒక్క రైతు గత 5 ఏళ్లలో ఎంతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. సబ్సిడీ డ్రిప్పులు కానీ, పైపులు కానీ, లేకపోతే అనేకమైనటువంటి వ్యవసాయ పరికరాలని సంబంధించి ఏవి కూడా సబ్సిడీ లేనటువంటి పరిస్థితి. కానీ మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత 90% సబ్సిడీ ఇచ్చి రైతులను ఆదుకునేటువంటి పరిస్థితి. అలాగే సబ్సిడీలో మేలైన విత్తనాలు, మంచి విత్తనాలు, నాణ్యమైన విత్తనాలు, ఎక్కడా కూడా రైతులు ఇబ్బంది పడకూడదు, పంట నష్టం జరగకూడదు అనేటువంటి ఒక ఆలోచనతో సబ్సిడీతో మేలైన విత్తనాలు అందించడం, అలాగే ఉద్యాన పంటల ఉత్పత్తి, అలాగే అవి నాణ్యతగా ఉండే విధంగా అగ్రికల్చర్, హార్టికల్చర్ వారు ఎప్పుడూ కూడా దగ్గరుండి పర్యవేక్షించే విధానం, అలాగే పొలం పిలుస్తుంది మంచి కార్యక్రమం, అది పొలం పిలుస్తుంది. రైతులకి ఏ విధంగా వ్యవసాయం చేయాలి, ఏ విధంగా ఏ టైంలో ఎరువులు వాడితే అధిక లాభాలు వస్తాయనేటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం, అలాగే ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం, దీనివల్ల మనకు కానీ అలాగే మన పండించేటువంటి భూమికి కానీ ఎలాంటి నష్టం జరగకోకుండా, అలాగే వ్యవసాయ యాంత్రికం, వ్యవసాయానికి సంబంధించి యంత్రాలు సబ్సిడీ రూపంలో ఇవ్వడం, అలాగే ఉద్యాన శాఖ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, అలాగే నల్లబాలి పొగాకు రైతులకు చేయూత, అలాగే మామిడి కోకో రైతులకి అండగా రాష్ట్ర ప్రభుత్వం మంచి గిట్టుబాటు ధర అందించే విధానం, అలాగే ధాన్యం కొనుగోలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే ధాన్యం కొన్న 24 గంటల్లోపే రైతుల అకౌంట్లో డబ్బులు పడటం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎక్కడ కూడా గత ప్రభుత్వాల్లో ఏదైతే ధాన్యం కొనుగోలు చేసి 2-3 సంవత్సరాలు కూడా డబ్బులు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వాలు ఉంటే, మనం ధాన్యం కొన్న 24 గంటలు అంటే 24 గంటలు గడవక ముందే మన అకౌంట్లో డబ్బులు పడటం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయాలు. ఇలాంటివి చేయాలంటే కేవలం ఎన్డీఏ కూటమి మాత్రమే చేస్తుంది. అలాగే పంట సాగులో A1 digital సేవలు, అలాగే ఫోన్ ద్వారాగా ఏ సమయానికి ఏ పంటకి ఏ మందు కొట్టాలనేటువంటి సలహాలు సూచనలు, అలాగే పాడి రైతులకు ప్రభుత్వ ప్రోత్సాహాలు, అలాగే ఎవరైనా పాడి పంటలకు సంబంధించి, అలాగే మనం మన కాన్స్టిట్యున్సీలో.